హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఆలుతో మసాలా curry ఎలా తయారు చేసుకోవాలో, ఇది ఫ్రై అండి, ఫ్రై ఐటము. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది తయారు చేసుకుంటే. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయండి కొంచెం. ఇది వచ్చేసి కూరల్లోకి వస్తే చాలా సింపుల్ వేగా నేను చూపిస్తానండి. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. aloo fry ఎమ్మీ ఎమ్మీ అండి, చాలా బాగుంటుంది. ఇది సైడ్ డిష్గా కూడా పప్పులో కూడా పచ్చడిలోకి అలా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోతే ఒక మీడియం సైజు ఆలు తీసుకున్నానండి నేను. మీడియం సైజు ఆలు తీసుకొని అలానే మనము ఉడకపెట్టేసుకోవాలి. అలానే ఉడకబెట్టేసేసుకోవాలి. దాంట్లోకి మనకి మసాలాలన్నీ తీసుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, మిరియాలు, ఎల్లుల్లిపాయలు ఒక్కొక్క ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలండి. కొంచెము ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మిగతా ఇవన్నీ చూపించినవన్నీ వేయించుకోవాలి. అంటే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనకు ఒక స్మెల్ అనేది, సువాసన అనేది వస్తుంది కదండి, ఆ సువాసన వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచి సువాసన స్మెల్ వస్తున్నప్పుడు తీసేసి చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలి. అదే తర్వాత ప్రాసెస్ వచ్చేసి మనము బంగాళదుంపలు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. బంగాళదుంపలని తోలు తీసేసి చక్కగా వేపుకోవాలి. బంగాళదుంపలు చక్కగా తోలు తీసేసి వేపుకోవాలండి. వేపుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. దానికి రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. వేయటం వల్ల తొందరగా వేగిపోతాయి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. అదిగోండి, అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేపుకోవాలి. ఈ ఛానల్లో మీకు మంచి మంచి రకరకాల వంటలు తయారు చేయాలని నేను ఛానల్ స్టార్ట్ చేశానండి. మీకు ఎలాంటి వంటకాలు కావాలో రిక్వెస్ట్ చేస్తే నేను ఖచ్చితంగా మెసేజ్ చేస్తే ఖచ్చితంగా చేస్తానండి అవి. తర్వాత వచ్చేసి కొంచెం నూనె వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకొని తాలింపు దినుసులు వేగేదాకా ఉంచి కొంచెం ఒక్క ఉల్లిపాయ తరుగు వేయాలి. ఒక్క ఉల్లిపాయ తరుగు వేసుకోవాలండి.
ఈ ఛానల్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు అయిపోతుందండి. మాది మానిటైజేషన్ అవ్వలేదండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మా ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది. తర్వాత మనము మసాలా పేస్ట్ పెట్టుకున్నాం కదండి, కరివేపాకు వేసుకొని ఆ మసాలా కూడా దాంట్లో వేసుకోవాలి. దానికి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్ కారం అయితే సరిపోతుంది. మనం ఎండుమిరపకాయలు కూడా వేసాం కదండి పొడిలో, దాన్ని చూసుకొని కారం వేసుకోవాలి. ఈ ఆలూని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా దానికి పట్టించుకోవాలి. ఆ మసాలా అంతా పట్టించుకుంటే aloo fry రెడీ అయిపోతుంది. నచ్చిందా అండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దండి. మరి కొన్ని వీడియోలతో మేము ముందుకు వస్తానండి. అది దాని తర్వాత దింపే ముందు కొత్తిమీర వేసుకొని దింపేసేసుకోవటమే. యమ్మీ యమ్మీ aloo fry ready అయిపోయిందండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చిందా అండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేయటం మర్చిపోబాకండి.